Hello, welcome to our channel. Publicity అన్నది ఎంత దూరం తీసుకెళ్తుందంటే ఇక పచ్చి బూతులు తప్ప మాకేమీ లేవు మా సినిమాని పబ్లిసైజ్ చేసుకోవడానికి అని చెప్పేసి ఒక పక్క సినిమా వాళ్ళు, ఇంకా చూసే వాళ్ళకంటే రివ్యూవర్సే ఎక్కువ ఉన్నారా అన్నట్లు ఇంకొక పక్క రివ్యూవర్స్, ఇంకా అది పరాకాష్ఠకు చేరింది. మనకు సినిమాలంటే సంబంధం లేని టాపిక్ అండి. కానీ గవర్నమెంట్ తరపున ఏదైనా సినిమాకు చేయాలనుకుంటే వాటిని మొక్క దశలోనే తుంచేయడము, వాటిని పక్కన పెట్టేయడము, ఇవన్నీ మనం చూస్తూనే ఉంటాం. నియంత్రణ అనేది లేకపోతే లాస్ట్కు పచ్చి బూతులే మిగులుతాయన్నది ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుందండి. గవర్నమెంట్ జోక్యం చేసుకోవాలి, గవర్నమెంట్ అన్నది ఇన్వాల్వ్ అవ్వాలి. మాట్లాడితే ఆ సినిమాలు ప్రైవేటు, మీకెందుకు, మీరెందుకు పట్టించుకుంటారు, గవర్నమెంట్కి ఏం సంబంధం అని మాట్లాడే వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తున్నానండి. అసలు నియంత్రణ అనేది లేకపోతే ఎక్కడి దాకా వెళ్తుంది ఈ సమాజం అన్నది ఆలోచిస్తేనే విచిత్రంగా అనిపిస్తుంది. ఇప్పుడు ఒక గవర్నమెంట్ వాళ్ళు సెన్సార్ బోర్డు అనేది పెట్టారు. ఎందుకు పెట్టారు? ప్రతిదానికి ఒక పరిమితులు ఉంటాయి. ఇప్పుడు వెస్ట్రన్ కంట్రీస్లో వాళ్ళు చూపించేది వాళ్ళకి కరెక్ట్ కావచ్చు వాళ్ళ కల్చర్ ప్రకారం, కానీ అది మనకు తప్పు కావచ్చు. సో మన సంస్కృతి సంప్రదాయాల్ని ప్రతిబింబించేలాగా సినిమాలు ఉండాలి, ఒక లిమిట్ వరకు ఏదైనా ఉండాలి, మోతాదు మించి ఉండకూడదు అని చెప్పేసి సెన్సార్ సర్టిఫికెట్ అనే ఒక అంటే సెన్సార్ బోర్డు అనే సంస్థ ఏర్పడింది. అది గవర్నమెంట్కి సంబంధించింది. ఇప్పుడు గవర్నమెంట్ నియంత్రణ తీసుకురాకపోతే ఇంకా ఎంత దరిద్రంగా తయారవుతుందన్న దానికి ఒకసారి ఈ వీడియోనే ఉదాహరణ చూడండి, తర్వాత మాట్లాడుకుందాం.
ఈ సినిమా ఇంత బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఒక వెబ్సైట్ ఇంకా ఏడుస్తుంది. వాడికి చదువుతున్న అమెరికాలో ఉన్న ప్రదీప్ గా పగల కొడతా, నీకేం తెలుసురా లుచ్చా నా కొడక. ఈ సినిమాకి నా నా సినిమాకి డూడికి వన్ నైన్టీ సిక్స్ కే ఏదో వేస్తున్నావు కేరా ఫార్టీ సెవెన్ కే అని. అది తెలుగు తమిళ రా కుక్క. తొక్కుతావా ఆ సినిమాని? తొక్కరా నువ్వు మగాడు అయితే. మగాడిగా చదువుతున్నా మళ్ళీ ఒక హిట్ సినిమాని ఇంకా తొక్కాలని ఆర్టికల్ వేస్తున్నాడు వీడు. ఈ నా కొడుకుని ఏం చేయాలి? ఉరిదీయాలి నడి రోడ్డు మీద. మా మీద బతికే నా కొడక.
ఒక విషయంలో నేను సినిమా వాళ్ళకి నేను సపోర్ట్ చేస్తానండి. సినిమా తీయడం అన్నది అదేమంత ఈజీ విషయం కాదు. ఎంతోమంది హార్డ్ వర్క్, మరీ ముఖ్యంగా ఒక లేని ప్రపంచాన్ని సృష్టిస్తారు. కళ అన్నది చాలా గొప్పదండి. Like we all should appreciate. Cinema వరకు చిరంజీవి గారు చేసిన, పవన్ కళ్యాణ్ గారు చేసిన, బాలకృష్ణ గారు చేసిన నేను అప్రిషియేట్ చేస్తాను. ఎందుకంటే ఒక సినిమా అనేది ఒక దృశ్య కావ్యం, మనకు తెలియని ప్రపంచంలోకి మనల్ని తీసుకెళ్తుంది. అండ్ ఆల్సో దానివల్ల ఓ సామాజిక స్పృహ, న్యాయము, చింతకాయ ఇవన్నీ నేను పెద్ద పట్టించుకోను. కానీ లైక్ సినిమా అనేది ఎంటర్టైన్మెంట్, కానీ సినిమా తీయడానికి చాలా కష్టం పడతారు.
ఆ కష్టాన్ని ఊరికే రివ్యూల పేరుతో, పబ్లిసిటీ పేరుతో వాళ్ళు తొక్కేయడం నేను కూడా అగేన్స్ట్ it అండి. అందుకే నేను ఎప్పుడు కూడా అంటే కొన్నిసార్లు పవన్ కళ్యాణ్ కోసం కావాలని, అంటే రాజకీయాలకు సంబంధం ఉన్న రివ్యూలు పెట్టండి అంటే నేను ఎందుకు పెట్టనంటే, పవన్ కళ్యాణ్ సినిమా ఆడాలి, బాలకృష్ణ సినిమా ఆడాలి, ఇదేదో కే ర్యాంప్ అంట, అది దాని అర్థం కూడా ఏంటో నాకు తెలీదు. కే ర్యాంప్ అంటే ఆ సినిమా కిరణ్ అబ్బవరం అతని సినిమా ఆడాలి, బాగుంటే చూస్తారు, బాగలేకపోతే చూడరు. కావాలని పని కట్టుకుని ఈ మధ్య ఏమవుతున్నదంటే ఈ రివ్యూవర్స్ అంతా కూడా గ్రూపులుగా ఏర్పడ్డారండి. చిరంజీవి సినిమా అయితే ఒక రివ్యూ చెప్పేవాడు, అది ఎట్లున్నా బాగుందని చెప్పడము, బాలకృష్ణ సినిమా అయితే తొక్కేయడము, లేకపోతే ఇంకా మరీ యంగ్స్టర్స్లో ప్రభాస్, జూనియర్ ఎన్టీఆర్, లేకపోతే రామ్ చరణ్ ఇటువంటి వాళ్ళ సినిమాలు ఒక సెక్షన్ వాళ్ళేమో బాగుందని చెప్పడం, ఒక సెక్షన్ నెగిటివ్గా ప్రచారం చేయడం, ఇవన్నీ మంచిది కాదు. నాకు తెలిసి వీటన్నిటిని నియంత్రించగలిగేది కేవలం ప్రభుత్వాలు మాత్రమే. ఎవడైనా రివ్యూ రాయాలంటే ఒక యాభై వేలో లక్ష రూపాయలు రుసుము కట్టి వాళ్ళు రిజిస్టర్ అవ్వాలి. ఆ రిజిస్టర్ అయిన వాళ్ళు మాత్రమే రివ్యూలు చెప్పొచ్చు సినిమాలకి, వేరే వాళ్ళ రివ్యూలు ప్రామాణికంగా తీసుకోవడానికి లేదు. ఒకవేళ వాళ్ళు రివ్యూలు చేస్తే చట్టపరంగా శిక్షిస్తాము అని చెప్పేసి ఏదో ఒక చట్టం తీసుకొస్తే బాగుంటుంది. ఎందుకంటే సెన్సార్ బోర్డు అన్నది ఒకటే అండి, అందరూ సెన్సార్ ఇవ్వరు. ఇప్పుడు పది మంది సెన్సార్ సర్టిఫికెట్లు ఇవ్వరు, సెన్సార్ బోర్డు ఒకటే. సో అట్లా ఏదన్నా ఒక నియంత్రించడానికి ఒక బోర్డు పెట్టుకొని అది పెడితే బాగుంటుంది అన్నది నా అభిప్రాయం. ఇక రెండవది నాకు అనిపించేది ఏందండి ఆ మాటలు, మా మీద బతుకుతున్నావు నా కొడక అంటే మీరు కూడా పబ్లిసిటీకి ప్రజల మీద బతకట్లేదా? ఇప్పుడు యూట్యూబ్లో రిలీజ్ చేస్తారు ఏది ట్రైలరు టీజరు, మీరు ప్రజల మీద బతుకుతున్నారు. మా మీద బతికే నా కొడక అని అంత మాటలు అనాల్సిన అవసరం లేదు ఆ నిర్మాతకి ఎవరో కానీ. ఇప్పుడు మీరు ఎవరి మీద బతుకుతున్నారు? మీరు ప్రజల మీదనే కదా. ఆ మాట ప్రజలు అనగలవా? చూడకండ్రా నా కొడకల్లారా అని. ఇప్పుడు ఎవరి పని వాళ్ళు చేస్తారు. ఇప్పుడు సినిమా క్రిటిక్స్ కానీ వాళ్ళు ఇప్పటి నుంచి లేరు, వాళ్ళు నలభై యాభై అరవై ఏళ్ళ నుంచి ఉన్నారు. వాళ్ళు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోనే వాళ్ళ వృత్తిని వాళ్ళు నెరవేరుస్తారు. మా మీద బతికే నా కొడక అనడము, నిన్ను ఎవరు సినిమాలు తీయమన్నాడు? ఆ నిర్మాతని అడుగుతున్నా, నిన్ను ఎవరు సినిమాలు తీయమన్నాడు? నువ్వు సినిమాలు తీయకపోతే రివ్యూవర్స్ బతకరా? ఈ మాటలే దరిద్రాలండి, ఇవే చేటు తెస్తాయి. ఇప్పుడు నువ్వు అతనికి ఫోన్ చేసో లేకపోతే అతని పైన లీగల్గా ఏదైనా కంప్లైంట్ ఇయ్యి, స్టేజ్ ఎక్కి నేను వార్నింగ్ ఇస్తా అంటే వాడు మాట్లాడతాడు. వాడికి యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, వాడికి లేకపోతే వెబ్సైట్ ఉంటుంది, వాడు మాట్లాడతాడు. నువ్వెవడు రా నా కొడక అని నిర్మాతలు అంటాడు. ఏం పెద్ద నిర్మాత పోటుగాడేం కాదు కదా. I mean ఈ నిర్మాతని కాదు, ఎవరైనా కానీ మనిషికి మనిషి ఎక్కువ కాదు. కానీ జర్నలిజం అనేది పవిత్రమైన వృత్తి. మా మీద ఆధారపడి బతికే నా కొడక అంటే అది చాలా తప్పు మాట.
మళ్ళీ చెప్తున్నాను కదండి, ఈ నిర్మాత పేరెందుకు నాకు తెలియదు. చాలామంది ఇప్పుడు సమాజంలో ఎట్లొస్తున్నారంటే, రియల్ ఎస్టేట్లో పది రూపాయలు సంపాదించుకున్నోడు సినిమాలో లేకపోతే రాజకీయాలు, వాళ్ళకి ఏమీ అవగాహన ఉండదు. డబ్బులు ఉన్నాయి, ఏడ పెట్టుబడి పెట్టాలా, చేస్తాం, పబ్లిసిటీ రావాలంటే స్టేజ్ ఎక్కి తిడతాము. ఎంత దరిద్రంగా ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఎవరన్నా చిన్నపిల్లలు చూస్తుంటారు ఈ ప్రోగ్రామ్స్, ఎందుకంటే అన్ని టీవీల్లో వస్తాయి, యూట్యూబ్ ఛానల్లో వస్తాయి ఈ లైవ్ ప్రోగ్రామ్స్ లాగా. ఈ ఓపెన్ ఛాలెంజ్లు నేను నిన్ను కొడతాను, నన్ను కొడతా, రారా నా కొడక, మా మీద బతికే నా కొడక, నువ్వేంద్రా నిన్ను ఉరి తీయాలరా, ఇవన్నీ అవసరమా? సినిమా ఇండస్ట్రీ అనేది బ్యాడ్ నుంచి వర్స్ట్కి వెళ్తుందండి. ఇప్పుడు మళ్ళీ మేము సినిమా పెద్దలం అని చెప్పుకుంటే పవన్ కళ్యాణ్, చిరంజీవి వీళ్ళు ఏం మాట్లాడుతున్నారో ఏం నియంత్రిస్తున్నారో తెలియదు, కానీ this is the worst situation in Telugu cinema. ఆ నిర్మాత బయటకు వచ్చేసి జర్నలిస్టులందరికీ బహిరంగంగా క్షమాపణ చెప్పాలి, అది తప్పు. ఎస్, నేను ఒప్పుకుంటాను, సినిమాను కిల్ చేసే రివ్యూలు ఉండకూడదు, I agree with him. But చెప్పే విధానానికి ఒక పద్ధతి అనేది ఉంటుంది. రివ్యూలు ఇచ్చేవాళ్ళు, లేకపోతే రివ్యూలు అంటే అందరు కాదులేండి, ఫిలిం క్రిటిక్స్ ఉంటారు, లేకపోతే జర్నలిస్టులు ఉంటారు. మా మీద పడి బతికే నాయాళ్ళు అంటే ఈవెన్ ఫిల్మ్ జర్నలిస్టులు ఉంటారు. నువ్వు సినిమా తీయకునే, ఈ సినిమా నిర్మాత సినిమా తీయకపోయినా వాళ్ళు బతుకుతారు. మా మీద పడి బతికేవాడంటే నువ్వేం, నువ్వు జాలి చూపిస్తున్నావా, నువ్వేమన్నా భిక్షం వేస్తున్నావా? నోరు అదుపులో పెట్టుకుంటే బాగుంటుంది. ఇవన్నీ సమాజానికి చేటండి. లైక్ ఎవడైనా చిన్నపిల్లగాడు, మీ ఇంట్లో చిన్నపిల్లగాడు, మా ఇంట్లో చిన్నపిల్లగాడు ఒక ఇటువంటి ప్రోగ్రామ్ చూస్తున్నాడు అనుకోండి, వాళ్ళకి ఏం మనం చెప్తున్నాం? బట్ సినిమాని సినిమాగానే చూడండి. ఈ రివ్యూలు చూసో లేకపోతే ఆ కొలతలు ఆ కొలతలు ఎట్లా వస్తాయో నైంటీ నైన్ పర్సెంట్ రివ్యూలు చేసే వాళ్ళకి తెలియదు. Three point two five, three point one five, three point six, three two point nine, two point seven five, ఆ కొలతలు ఎట్లా వస్తాయో ఎవరికి తెలియదు. వాడు ఊరికే వాడు రాసుకుంటుంటాడు. అది ఆపేసేయండి, సపోర్ట్ చేయండి సినిమాకి. అలాగే నిర్మాతలు కూడా నోరు అదుపులో పెట్టుకోండి. అది.